మనకి 25 ఇయర్స్ వారంటీలో ఉందండి. మనకి మ్యాట్రస్ వచ్చేసి ప్రాఫిట్ రెస్ట్ అని చెప్పేసి ఉంటుంది. ఇది ఏంటంటే మనకి బ్యాక్ సపోర్ట్ పనిచేస్తుంది, ఎట్ టైం లగ్జరీ కంఫర్ట్ కూడా ఉంటుందండి. మనకి మ్యాట్రస్ వచ్చేసి 25 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇది కంప్లీట్ గా స్లీప్వెల్ మ్యాట్రస్ అండి. ఇది మనకి స్లీప్వెల్ వాళ్ళు 25 ఇయర్స్ వరకు ఏమన్నా డీ షేప్ అయినా మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా కంపెనీ చేంజ్ చేసి కొత్త మ్యాట్రస్ ఇస్తుందండి. ఈ type of divan cum bed ఉంటుంది. దివాన్ టైప్ యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మనకి ఎక్స్టెండ్ అయితే కార్డ్ కూడా అవుతుంది. ఇక్కడ స్టోరేజ్ పర్పస్ కూడా ఉంటుంది. టూ సైడ్ స్టోరేజ్ వస్తుంది మనకి. హలో అండి, అందరికీ నమస్కారం. నేను వచ్చేసి మాట్లాడుతున్నాను వసుంధర furniture షాప్ నుండి మాట్లాడుతున్నాను. మనది వచ్చేసి రామంతపూర్ మెయిన్ రోడ్ లో ఉంటుందండి. ఎగ్జాక్ట్ మనకి హోమియోపతి ఆపోజిట్ అనమాట. గౌట్ హాస్పిటల్ ఉంటుంది. ల్యాండ్ మార్క్ వచ్చేసి మనకి సర్దార్ వల్లభాయ్ స్టాచ్యూ ఉంటుంది. ఆ స్టాచ్యూ ఎదురుగానే ఉంటుంది మనది Vasundhara furniture mall అని చెప్పేసి బోర్డు కనిపిస్తుంది. మనది వచ్చేసి అవుట్లెట్ స్లీప్వెల్ మ్యాట్రస్ కూడా ఇక్కడ అవైలబుల్ ఉంటుందండి. మన స్లీప్వెల్ షోరూమ్ అండి, స్లీప్వెల్ గ్యాలరీ ఉంటుంది. మన దగ్గర వచ్చేసి అన్ని కూడా వుడెన్ మ్యానుఫ్యాక్చరింగ్, మాదే కంప్లీట్ ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. మ్యాట్రస్ కూడా మీకు అవైలబిలిటీ ఉంటుందండి. డిస్ప్లే ఉంటుంది మ్యాట్రస్ అన్ని కూడా. ఫర్ ఎగ్జాంపుల్ మనం ఇక్కడ వచ్చి చూసుకుంటే మనకి ఇది వచ్చేసి 5x6 లో మనకి బాక్స్ కాట్ అనమాట. ఇది కంప్లీట్ గా మనము ప్లైవుడ్ తో తయారు చేపిస్తాం. కింద బేస్ స్ట్రెంత్ వచ్చేసి కూడా మొత్తం కంప్లీట్ గా టేక్ వుడ్ లో ఉంటుంది. ఇది వచ్చేసి మనకి ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ కదా, మనకి క్వాలిటీ అనేది హెవీగా మెయింటైన్ చేస్తుంటాం మనకి. ఇది వచ్చేసి హెడ్ స్టోరేజ్ ఉంటుంది. ఇక్కడ మనకు వచ్చేసి హెడ్ దగ్గర స్టోరేజ్ ఉంటుంది. ఇక్కడ టూ సైడ్ హెడ్ స్టోరేజ్ వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి వన్ సైడ్ ఇలా లిఫ్టింగ్ కూడా ఉంటుంది. మనకి వన్ సైడ్ వచ్చేసి మనకి లిఫ్టింగ్ వస్తుంది, స్టోరేజ్ పర్పస్ ఉంటుంది. వన్ సైడ్ వచ్చేసి డ్రాస్ ఉంటాయి, మనకి డ్రాస్ ఉంటాయి. ఇది కంప్లీట్ గా మనం ఏంటంటే మనమే దగ్గర ఉండి చేపిస్తామండి. మనదే వర్క్ షాప్ అన్నమాట. మీకు హెవీ క్వాలిటీ మెయింటైన్ చేస్తాం. యాక్చువల్గా బయట వచ్చేసి మనకి 26,000 28,000 అలా ప్రైజింగ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి మన దగ్గర తీసుకుంటే మాత్రం మనకి షోరూమ్ ప్రైస్ ఇస్తున్నామండి. మనకి 22,000లో ఈ మంచం వచ్చేస్తుంటుంది. దీనికి వారంటీ కూడా ఇస్తామండి. మనం 5 ఇయర్స్ వరకు వారంటీ ఉంటుంది. ఇన్ కేస్ మీకు ఏదైనా ప్రాబ్లం వచ్చినా కూడా మనకి ఇంటికి వచ్చి సర్వీస్ ఇస్తామండి. ఇది వచ్చేసి మనకి కార్డు. దీంట్లో మనకి వితౌట్ బాక్స్ అంటే వితౌట్ బాక్స్ కూడా ఉంటుంది మనకి. సేమ్ ఇదే 5x6 మనకి 5x6 quarter ఉంటుంది. 5 వారం లోపల మ్యాట్రస్ సైజు. ఇది కూడా వచ్చేసి మనకి కంప్లీట్ గా మనకి బీడింగ్, లెగ్స్, సపోర్ట్ బీడింగ్ అన్ని కూడా టేకుల్లో ఉంటాయి. ఇది కూడా మనమే తయారు చేస్తామండి. మామూలుగా ఇది వచ్చేసి మంచము 21,000 22,000 అలా ఉంటుంది. మనకు వచ్చేసి ఈ మంచం బెస్ట్ ప్రైస్ వచ్చేసి మనకి 17,000లో వచ్చేస్తుందండి ఈ మంచం అది. మనకి దీంట్లో ఇంకా సైజెస్ అంటే మనకి 6x6 లో కూడా ఉంటుంది.
అవైలబిలిటీ 6x6లో ఉంది. మీకు దీంట్లో స్టోరేజ్ పర్పస్ కావాలంటే స్టోరేజ్లో కూడా ఉంటుందండి మనకి. ఇది వచ్చేసి మనకి దీంట్లో మోడల్స్ ఉంటాయి. ఇది ఒక డిజైన్, ఇది కూడా 5x6 ఉంటుంది, ఇది కూడా 5x6 ఉంటుంది. దీంట్లో మ్యాట్రస్ వచ్చేసి మనకి స్లీప్వెల్ మ్యాట్రస్ ఉంటుందండి మనకి. కంప్లీట్ స్లీప్వెల్ స్టోర్ అండి మనది. స్లీప్వెల్ వచ్చేసి మనకి కంపెనీ వారంటీ ఉంటుందండి. మనకి బేసిక్ వచ్చేసి బేసిక్ మోడల్స్ ఉన్నాయి. దీంట్లో మనకి లేటెస్ట్ గా లాంచ్ అయింది ఏంటంటే మనకి 25 ఇయర్స్ వారంటీలో ఉందండి మనకి మ్యాట్రస్ వచ్చేసి. ప్రాఫిట్ అని చెప్పేసి ఉంటుంది. ఇది ఏంటంటే మనకి బ్యాక్ సపోర్ట్ పనిచేస్తుంది, ఎట్ టైం లగ్జరీ కంఫర్ట్ కూడా ఉంటుందండి. మనకి మ్యాట్రస్ వచ్చేసి 25 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇది కంప్లీట్ గా స్లీప్వెల్ మ్యాట్రస్ అండి. ఇది మనకి స్లీప్వెల్ వాళ్ళు 25 ఇయర్స్ వరకు ఏమన్నా డీ షేప్ అయినా మనకి ఏదైనా ప్రాబ్లం ఉన్నా కూడా కంపెనీ చేంజ్ చేసి కొత్త మ్యాట్రస్ ఇస్తుందండి. ఇది వచ్చేసి దీనిలో కంప్లీట్ గా 5 లేయర్స్ ఉంటాయి. దీంట్లో మనకు వచ్చేసి లేయర్స్ ఇలా టైప్, ఈ టైప్ ఆఫ్ లేయర్స్ ఉంటాయి మనకి. లోపల వచ్చేసి మనకి క్విల్ట్ ఫోమ్ ఉంటుందండి. మనకి డబుల్ లేయర్ క్విల్ట్ ఉంటుంది, ఆక్వా కంఫర్ట్ లేయర్ అని చెప్పేసి ఉంటుంది. దీంట్లో మళ్ళీ మనకి రెసిస్టెక్ ఫోమ్ కూడా వస్తుందండి. 5 లేయర్స్ ఉంటాయి మనకి. ఈ ఆక్వా కంఫర్ట్ లేయర్ వల్ల ఏంటంటే మనకి బాడీకి బ్యాక్ సపోర్ట్ లాగా పనిచేస్తుంది, మనకి బాడీ సపోర్ట్ ఉంటుంది. At a time air circulation కూడా ఉంటుంది. బాడీకి ఎలాంటి బ్యాక్ పెయిన్ అనేది ఉండదు, ఎయిర్ సర్క్యులేషన్ కూడా ఉంటుందండి మనకి. ఇది వచ్చేసి స్లీప్వెల్లో 25 ఇయర్స్ వారంటీ యొక్క మోడల్ ఇది. దీంట్లో మనకి స్టోర్కి వచ్చేస్తే మీకు మెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. మనకు వచ్చేసి స్లీప్వెల్ ఏంటంటే స్టార్టింగ్ నుండి ప్రైజెస్ ఉంటాయి అన్నమాట. మనకు బేసిక్ మోడల్స్ ఉంటాయి. దీంట్లో మనకు బ్యాక్ సపోర్ట్, స్ప్రింగ్ మ్యాట్రస్ అన్ని మోడల్స్ ఉంటాయి. మీరు షోరూమ్కి వస్తే మనం ఇలా మ్యాట్రస్ మీద మనం దీంట్లో మనకి ఇలా పడుకొని కూడా చూడొచ్చు, మనకి విజిబుల్ ఉంటుంది డైరెక్ట్ మ్యాట్రస్ మనకి. దీంట్లో వచ్చేసి మనకి లగ్జరీ మ్యాట్రస్, ఇది ప్రోనెక్సా లగ్జరీ అని చెప్పేసి ఉంటుంది. మనకి కంప్లీట్ 7 ఇంచ్ థిక్నెస్ లో ఉంటుంది. ఇలా మన మ్యాట్రస్ మీద కూర్చొని ఫీల్ చేయొచ్చు మీకు. దీంట్లో మనకి స్ప్రింగ్ మ్యాట్రస్ అంటే స్ప్రింగ్ మ్యాట్రస్ కూడా ఉంటుంది మనకి. స్ప్రింగ్ టైప్ మ్యాట్రస్ వస్తుంది. దీంట్లో మనకి complete rebonded with back support range అన్నమాట. రీబాండ్ లో మ్యాట్రస్ ఉంటుంది. లేదు కొంచెం మీడియం లో కావాలంటే కంప్లీట్ ఫోమ్ తో ఉంటుంది, సాఫ్ట్ ఫోమ్ తో ఉంటుంది. బేసిక్ రేంజ్ లో కూడా ఉంటుంది మ్యాట్రస్ మనకి. సో ఇప్పుడు మనకి మ్యాట్రస్ వచ్చేసి ఆఫర్ నడుస్తుందండి స్లీప్వెల్లో. మనకి కొంచెం అంటే కొంచెం హై ఎండ్ మోడల్ తీసుకుంటే మనకి 2 పిల్లోస్ ఫ్రీ ఉంది, ఒక బెడ్షీట్ ఫ్రీ ఉంది. దాంతోపాటు మనకి ఏంటంటే డిస్కౌంట్ కూడా ఉంటుందండి, మనకి స్పెషల్ డిస్కౌంట్ ఉంటుంది. ఈ వీడియో చూసి మీరు మన షాప్కి వచ్చి ఈ వీడియో చూసి మీరు ఈ ఛానల్ చూపిస్తే మనకి స్పెషల్ డిస్కౌంట్ ఇస్తాము. కార్డు తీసుకున్న, మంచం తీసుకున్న, ఏది తీసుకున్నా కూడా ఈ వీడియో చూపిస్తే మనము డెలివరీ కూడా ఫ్రీ ఇస్తామండి. డెలివరీ ఫ్రీ, డెలివరీ సర్వీస్ ఉంటుందండి. దీంట్లో మనకు వచ్చేసి పిల్లోస్, ఈ టైప్ ఆఫ్ పిల్లోస్ వస్తుంది మనకి. క్లౌడ్ పిల్లో అని చెప్పేసి వస్తుందండి మనకి. ఒకటి 680 రూపీస్ ఉంటుంది. ఈ మ్యాట్రస్ తో పాటు ఈ 2 పిల్లోస్ ఫ్రీ ఇస్తామండి. ఒక బెడ్షీట్ కూడా వస్తుంది, కంప్లీట్ కాటన్ బెడ్షీట్ ఉంటుంది, స్లీప్వెల్ కంపెనీ. దగ్గర కార్డ్స్ మ్యాట్రస్ తో పాటు మనకి డ్రెస్సింగ్ టేబుల్ కూడా ఉంటుందండి. మనకి స్టోరేజ్ పర్పస్ ఉంటుంది. లోపల వచ్చేసి మనం ఏమైనా పెట్టుకోనికి, బ్యాంగిల్స్ పెట్టుకోనికి, మన క్రీమ్స్ స్ప్రే బాటిల్స్ పెట్టుకోనికి స్టోరేజ్ పర్పస్ ఉంటుంది. దీంట్లో వచ్చేసి 2 ఫీట్ లో ఉంటుందండి. 2 ఫీట్ తర్వాత మనకి 1.5 ఫీట్ ప్లెయిన్ లో కూడా ఉంటుంది. దీనికి ఏంటంటే కింద స్టోరేజ్ డ్రాస్ వస్తాయండి మనకి. 2 ఫీట్ లో మనకి మెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి, ఏ విధైనా తీసుకోండి మనకి. దీంట్లో ఇంకా పెద్ద సైజు అంటే మనకి 2.5 సైజ్ లో కూడా ఉంటాయండి.
స్టోరేజ్ పర్పస్ ఉంటుంది. మనకి లైటింగ్ వస్తుంది ఇక్కడ. కంప్లీట్ క్వాలిటీ వచ్చేసి మనకి నవపాన్లో స్ప్రే పాలిష్ క్వాలిటీ ఉంటుంది. మనకి మార్కెట్లో మొత్తం కంప్లీట్గా మీకు చైనా బోర్డుతో పెట్టేస్తారు, అవి నార్మల్ క్వాలిటీ ఉంటుంది, బగర్ పాలిష్లో ఉంటాయి. ఇవి మన స్ప్రే పాలిష్ ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకు వచ్చేసి ఇది 6500లో ప్రైస్ ఉంది యాక్చువల్ ప్రైస్ అయితే. మనకి ఇది బెస్ట్ ప్రైస్లో మనకి 4500లో వస్తుందండి. విత్ మంచి క్వాలిటీ ఉంటుంది, మీకు లాక్స్ కూడా గ్యారంటీ ఉంటుంది, మన సర్వీస్ కూడా ప్రొవైడ్ చేస్తామండి. దీంతో పాటు మన దగ్గర అడిషనల్ కంప్యూటర్ టేబుల్స్ ఉంటాయి. మనకి లాక్ వస్తుంది, మనకి సిపియు పెట్టుకోనికి ఇక్కడ ప్లేస్ ఒకటి ఉంటుంది, ఇక్కడ కీబోర్డ్ పెట్టుకోనికి వస్తుంది, కంప్యూటర్ టేబుల్స్ ఉంటాయి. అలాగే మనకి all furniture shop tub chairs complete. ఇక్కడ స్లీపర్ మ్యాట్రస్ మనకి డిస్ప్లే కూడా చూసుకోవచ్చు మనం. దీంట్లో మనకి ఆఫీస్ చైర్స్ కూడా ఉంటాయండి, ఆఫీస్ చైర్స్ కూడా ప్రొవైడ్ చేస్తాం మనం. With best quality office chairs ఉంటాయి మన దగ్గర. నెక్స్ట్ వచ్చేసి మనకి అల్మారీస్ అండి. మనకి అల్మారీలో మనకు వచ్చేసి మనకి కట్ సైజ్ అల్మారీ ఉంటుంది. దీంట్లో వచ్చేసి మనకి విడ్త్ వచ్చేసి 33 ఇంచెస్ ఉంటుంది, మనకి హైట్ వచ్చేసి 6.5 ఉంటుంది. మనకి బయట వచ్చేసి మార్కెట్ ప్రైస్ 10,500 అలా ఉంది. మన దగ్గర వచ్చేసి 8,000లో మనకి ఈ అల్మారీ వచ్చేస్తుంది. దీంట్లో మనకి డబుల్ డోర్ అంటే డబుల్ డోర్ కూడా ఉంది. డబుల్ డోర్ లో కంప్లీట్ హెవీ క్వాలిటీ ఉంటుంది. మనకి పౌడర్ కోటెడ్ తోని మనకి సేఫ్ లాకర్ తో ఉంటుంది, హెవీ క్వాలిటీ ఉంటుంది మనకి. విత్ గ్లాస్ ఫిట్టింగ్ అంటే గ్లాస్ ఫిట్టింగ్ లో కూడా అవైలబిలిటీ ఉంటుంది. కంప్లీట్ గోద్రేజ్ లాక్స్ ఉంటుంది, హెవీ మోడల్ ఉంటుంది, విత్ పౌడర్ కోటెడ్ ఉంటుంది. ఇది ఒక మోడల్ మనకి విత్ మిర్రర్ ఫిట్టింగ్ లో వస్తుంది మనకి. సింగిల్ డోర్ లో మనకి విత్ పౌడర్ కోటెడ్ వస్తుందండి. మనకి అల్మారీ కంప్లీట్ ఈ టైప్ వస్తుంది. 3 ఫీట్ విడ్త్ ఉంటుంది, హైట్ వచ్చేసి 6.5 ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి సోఫా సెట్. మన దగ్గర వచ్చేసి సోఫా అనేది మనమే మ్యానుఫ్యాక్చరింగ్ చేస్తాం, మనదే కంప్లీట్ వర్క్ షాప్ ఉంది సోఫాలో. ఇది వచ్చేసి రెక్లైనర్ మోడల్. దీంట్లో 3 సీటర్ వస్తుంది, ఒకటి సింగిల్ సీటర్ వస్తుంది, ఒకటి వచ్చేసి రెక్లైనర్ మోడల్ ఉంది. కంప్లీట్ త్రిబుల్ ఆర్ అన్నమాట. కంప్లీట్ 360 డిగ్రీస్ రొటేట్ అవుతుంది. మనకి రాకింగ్ కూడా ఉంటుంది. కంప్లీట్ రెక్లైనర్ టైప్ ఇది, కంప్లీట్ రెక్లైనర్ ఉంటుంది. స్లీప్ మోడ్ కూడా ఉంటుంది మనకి. ఈ సోఫా వచ్చేసి కంప్లీట్ గా మన దగ్గర తయారవుతుంది, వర్క్ షాప్ మనదే ఉంటుంది. లోపల వచ్చేసి మనం హెవీ క్వాలిటీ పైన్ వుడ్ వాడతాము, అలాగే ప్లైవుడ్ కూడా ఫ్రేమ్ కి ప్లైవుడ్ 18 mm ప్లైవుడ్ వాడతాము. సీటింగ్ కుషన్ వచ్చేసి మనదే స్లీప్వెల్ కంపెనీ కాబట్టి మన దగ్గర మనకి స్లీప్వెల్ కంపెనీ 40 డెన్సిటీ కుషన్ వాడతాము. ఫ్యాబ్రిక్ కూడా క్వాలిటీ ఫ్యాబ్రిక్ వాడతాము. మీకు ఏమైనా ఉన్నా కూడా 5 ఇయర్స్ వరకు సర్వీస్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకి యాక్చువల్గా బయట మార్కెట్లో మనకి 85,000 అలా ఉంటుంది. మన దగ్గర వచ్చేసి మనకి ఇది 65,000లో కంప్లీట్ సెట్ వచ్చేస్తుందండి. With single recliner, triple R recliner ఉంటుంది. లేదు మనకి ఇలా వద్దు అనుకుంటే మనకి కార్నర్ సెట్ కూడా అవైలబిలిటీ ఉంది. కార్నర్ సెట్ వచ్చేసి ఈ టైప్ వస్తుంది మనకి. హెడ్ రెస్ట్ ఉంటుంది, మనకి కంప్లీట్ కార్నర్ ఉంటుంది. ఇది కూడా కంప్లీట్ మనమే తయారు చేస్తాం. కంప్లీట్ గా మనం pine wood, plywood, 40 density cushion వాడతాము. సీటింగ్ కి 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. కంప్లీట్ హెవీ క్వాలిటీ ఉంటుంది. ఇది వచ్చేసి మార్కెట్లో మనకి 65,000 అలా ఉంటుంది విత్ బెస్ట్ క్వాలిటీ. మన దగ్గర వచ్చేసి 50,000లో కంప్లీట్ సెట్ కార్నర్ సెట్ వచ్చేస్తుందండి. లేదు మనకి ఇలా వుడెన్లో కావాలి అంటే రీపర్ టైప్లో వస్తుంది. కంప్లీట్ టేక్ వుడ్ వస్తుంది. టేక్ వుడ్లో మనకి కంప్లీట్ రీపరింగ్ ఉంటుంది.
కుషనింగ్ ఉంటుంది, రీమూవల్ ఉంటుంది. మనకి లూజ్ కుషన్ టైప్ వస్తుంది. ఇది కంప్లీట్ టేక్ వుడ్ ఉంటుంది మనకి. 42,000 కంప్లీట్ సెట్ అనేది మనకి. ఈ 42,000 మార్కెట్లో 42,000. కుషనింగ్ కూడా మనం 40 డెన్సిటీ కుషన్ ఉంటుంది. మన దగ్గర వచ్చేసి ఈ సెట్ కంప్లీట్ సెట్ 35,000లో వస్తుందండి. Complete 3 seater single single chair వస్తుంది. లేదు ఫుల్ కుషన్లో అంటే మనకి 311 ఉంటుందండి మనకి. ఇది ఈ కంప్లీట్ సోఫాస్ అన్ని కూడా మన దగ్గర మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది, మనమే తయారు చేస్తాం, మనదే స్టోర్ ఉందండి, ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ ఉంటుంది. కంప్లీట్ సెట్కి మనకి 5 ఇయర్స్ వారంటీ ఉంటుంది. ఇది 311 ఉంటుంది మనకి. ఇది వచ్చేసి 35,000 యాక్చువల్ మార్కెట్ ప్రైస్. మన దగ్గర వచ్చేసి 28,000లో కంప్లీట్ సెట్ వచ్చేస్తుందండి మనకి. ఇది 3 సీటర్ సింగిల్ సింగిల్. లేదు మనకి ఇలా వద్దు, 311 స్పేస్ తక్కువ ఉందంటే మన దగ్గర లేటెస్ట్ మోడల్ అండి. ఇది వచ్చేసి 3 సీటర్ టైప్ అన్నమాట మనకి. ఇది వచ్చేసి 3 సీటర్ లాగా సోఫా ఉంటుంది. ఇది మళ్ళీ మనకి బెడ్ కూడా అవుతుంది, సోఫా కమ్ బెడ్ అవుతుంది. ఈ type of sofa cum bed వస్తుంది. ఇది వచ్చేసి సోఫా కమ్ బెడ్ అండి మనం. దీంట్లో మనకి బ్యాక్ సైడ్ కూడా వెళ్తూ ఉంటుంది, ఇలా పడుకోవచ్చు. దీంట్లో అటు ఇటు రొటేషన్ కూడా అవుతుంది మనకి. వీల్స్ ఉంటుందండి, వీల్ సిస్టమ్ ఉంటుంది. కంప్లీట్ అక్కడిక్కడ మూవబుల్ అవుతుంది. ఇది సోఫా కమ్ బెడ్ మనకి మార్కెట్లో వచ్చేసి ఇది మనకి ప్రైస్ వచ్చేసి 45, 48 అలా ఉంటుంది. ప్రీమియం క్వాలిటీ. మన దగ్గర వచ్చేసి ఈ క్వాలిటీ వచ్చేసి మనకి 32,000లో complete sofa cum bed set వస్తుంది. దీంట్లో వెరైటీ మోడల్స్ ఉంటాయి. 311లోనే మనకి హెడ్ రెస్ట్ సపోర్ట్తో ఇలా మన దగ్గర మెంబర్ ఆఫ్ మోడల్స్ ఉంటాయి. మీకు ఎలా అంటే అలా చేపిస్తామని మన దగ్గర ఫ్యాబ్రిక్ కూడా అవైలబిలిటీ ఉంటుంది. 311 సీటర్ అనమాట. ఇది వచ్చి మనకి మార్కెట్లో వచ్చి 45,000 ఉంటుంది. 45,000కి మన దగ్గర వచ్చేసి బెస్ట్ ప్రైస్ వచ్చేసి మనకి ఇది 38,000లో వస్తుందండి మనకి. ఇక్కడ ఇంకొక మోడల్ ఉంది, చెస్టర్ మోడల్ ఉంటుంది. 3 సీటర్ సింగిల్ సింగిల్ మనకు వచ్చేసి ఇది మార్కెట్ ప్రైస్ 42,000 అలా ఉంటుంది. మన దగ్గర వచ్చేసి 35,000 విత్ ప్రీమియం క్వాలిటీ ఉంటుంది. ఈ type of divan cum bed ఉంటుంది. దివాన్ టైప్ యూజ్ చేసుకోవచ్చు. మళ్ళీ మనకి ఎక్స్టెండ్ అయితే కాట్ కూడా అవుతుంది. ఇక్కడ స్టోరేజ్ పర్పస్ కూడా ఉంటుంది. 2 సైడ్ స్టోరేజ్ వస్తుంది మనకి. ఈ మ్యాట్రస్ ఇక్కడ ఫోల్డ్ చేసుకుంటే మళ్ళీ కంప్లీట్ బెడ్ అయిపోతుంది మనకు. ఇది వచ్చేసి 5x6 cot size అయిపోతుంది. 3 మెంబర్స్ ఈజీగా పడుకోవచ్చు. మార్కెట్లో దీని వచ్చేసి ప్రైస్ వచ్చేసి 32, 35 అలా ఉంటుంది. మన దగ్గర వచ్చేసి 25,000లో మనకి కంప్లీట్ దివాన్ కమ్ బెడ్ వస్తుంది. కంప్లీట్ సెట్ వస్తుంది మనకి, విత్ పిల్లో సెట్ వస్తుంది. ఇది దివాన్ కమ్ బెడ్. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి సోఫా కమ్ బెడ్. ఇది మనకి 3 సీటర్ టైప్ వుడెన్ వచ్చేసి ఫ్రేమింగ్, వుడెన్ ఫ్రేమింగ్ ఉంటుంది. కంప్లీట్ ప్లైవుడ్ ఉంటుంది. 3 సీటర్ సోఫా లాగా ఉంటుంది. మళ్ళీ ఎక్స్టెండ్ అయితే మళ్ళీ మంచం అవుతుంది మనకి. దీంట్లో కూడా 3 మెంబర్స్ ఈజీగా పడుకోవచ్చు. ఇది వచ్చేసి మార్కెట్లో 38,000 ఉంది. మన దగ్గర తీసుకుంటే మనకి 28,000లో కంప్లీట్ సెట్ వస్తుంది. ఇది కూడా మనకి మంచం లాగా అయిపోతుంది.
కంప్లీట్ మనకి 5x6 queen size మంచం అయిపోతుంది, విత్ స్టోరేజ్ వస్తుంది, సోఫా కమ్ బెడ్ అవుతుంది. మన దగ్గర పిల్లోస్ కూడా అవైలబుల్ ఉంటాయి. కంప్లీట్ స్లీప్ వెల్ పిల్లోస్ ఉంటాయి మనకి. దీంట్లో వచ్చేసి కాంబో ప్యాక్ లో 2 పిల్లోస్ కాంబో ప్యాక్ కూడా ఉంటుంది. ఆఫర్ 2 పిల్లోస్ కూడా ఉంటాయి. మీకు ఎలాంటి furniture అయినా కూడా మన దగ్గర ప్రొవైడింగ్ ఉంటుంది. బోల్స్టర్ సెట్, దివాన్ సెట్ ఉంటుంది, టేబుల్ మ్యాట్స్ ఉంటాయి, స్టడీ టేబుల్స్ ఉంటాయి మన దగ్గర. కంప్లీట్ ఫోల్డింగ్ మ్యాట్రస్ కూడా ఉంటాయి మన దగ్గర. కింద వేసుకొని పడుకోనికి మనకి ఫోల్డింగ్ మ్యాట్రస్ కూడా ఉంటాయి మన దగ్గర, అవైలబిలిటీ ఉంటాయి. కంప్లీట్ హోమ్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట మనకి. కార్డ్స్ అయినా కూడా మనకి, సోఫాస్ అయినా కూడా మనదే ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అనమాట. మీకు ఎలాంటి క్వాలిటీ అయినా కూడా కాంప్రమైజ్ ఉండదు. క్వాలిటీ బెస్ట్ క్వాలిటీ ఇస్తాము. అలాగే మీకు ఏమైనా ప్రాబ్లం వచ్చినా కూడా ఇంటికి వచ్చి సర్వీస్ కూడా ఉంటుంది. మీకు బెస్ట్ డెలివరీ కూడా ఉంటుందండి. మన దగ్గరికి ఎగ్జాక్ట్గా తెలుసు కదా, మన Vasundara Furniture mall అండి. మన షాప్ వచ్చేసి ఎగ్జాక్ట్ రామంతపూర్లో గౌట్ హోమియోపతి హాస్పిటల్ ఆపోజిట్లో ఉంటుంది. మనకి ఎగ్జాక్ట్ ల్యాండ్ మార్క్ వచ్చేసి వల్లభాయ్ పటేల్ స్టాచ్యూ ఉంటుంది. స్టాచ్యూకి ఎదురుగానే మన షాప్ ఉంటుందండి. మీరు ఈ వీడియో చూసి వచ్చేదైతే మనకు స్పెషల్ డిస్కౌంట్ ఉంటాయి. డెలివరీ కూడా లోకల్ వరకు అయితే ప్రొవైడ్ చేయగలం మనము. లోకల్లో ఫ్రీ డెలివరీ ఇస్తామండి. మీరు ఒకసారి విజిట్ చేస్తే మన దగ్గర క్వాలిటీ ఏంటో మీరు ఎక్స్పీరియన్స్ చేయొచ్చు. Thank you for watching.